ఇంత లావు పుస్తకము మన సముద్ర లక్ష్మణయ్య గారు ఎంతో చక్కగా చేశాడు దాన్ని తెలుగులో. ఆ పుస్తకం చదవాలి.
Yes sir.
ప్రతి ఇంట్లోనూ యోగ వాసిష్టం ఉండాలి. అది అసలైన రామాయణం. రాముడికి వశిష్ఠుడికి జరిగిన సంవాదం.
మీ మాటల్లో విశ్వామిత్ర మహర్షి నుంచి బ్రహ్మర్షి స్థానానికి వచ్చినటువంటి విశ్వామిత్రుల గురించి.
విశ్వామిత్రుడు వశిష్ఠుని అవమానించాడు. ఆ కామధేను దొంగలించాడని చూశాడు, కానీ కాలేదు. దాంతో కోపం వచ్చి ఈ కామధేను వశిష్ఠుడి గారు నాకు కూడా కావాలని చెప్పేసి ఆ ధ్యానం మొదలుపెట్టాడు. విశేషమైన ధ్యానం చేశాడు. నేను కూడా వశిష్ఠులా కావాలని ధ్యానం చేశాడు. మధ్యలో మేనక వచ్చింది. తన ధ్యానం మానేసి మేనకని పరిణయం ఆడాడా లేదా?
ఆడారు సార్. అవును సార్.
మళ్ళీ మేనకని వదిలిపెట్టేశాడా లేదా?
వదిలిపెట్టేశాడు సార్.
మళ్ళీ ఏం చేశాడు? మళ్ళీ ధ్యానం చేశాడు.
మళ్ళీ
చివరికి బ్రహ్మర్షి అయ్యాడు. అంటే బ్రహ్మజ్ఞానం సంపాదించుకున్నాడు. బ్రహ్మర్షి అంటే బ్రహ్మజ్ఞానం సంపాదించుకున్నాడు. నేనే అన్ని చోట్ల ఉన్నానని తెలుసుకోవడమే బ్రహ్మజ్ఞానం.
Okay sir.
నేను అందరికన్నా విడిగా ఉన్నాను అనుకుంటే నువ్వు ఇంకా బ్రహ్మర్షి కాలేదు నువ్వు. సో మేనకని కూడా ఎంజాయ్ చేయాలి, దేన్ని వద్దనకూడదు. మేనకని వద్దన్నాడా?
లేదు సార్. లేదు సార్.
తాను కోరుకున్నాడా మేనకన్ని?
కోరుకోలేదు సార్.
కోరుకోకుండా వచ్చింది.
అవును సార్.
ఇదే మన కర్నూలు స్వామీజీ చెప్తారన్నమాట, కోరి సాధించరాదు, కోరిక వచ్చింది కాదనరాదు, వస్తుంటే వస్తుంది అని సంబరపడిపోరాదు, పోతుంటే అయ్యో పోతుంటే బాధపడరాదు. మళ్ళీ బెనకపోతే ఆయన బాధపడ్డాడా?
ఏం బాధపడలేదు సార్.
ఆ పిల్లాన్ని సాక్కున్నాడు,
చక్కగా ధ్యాన సాధన కూడా చేశారు.
కణ్వ మహామునికి ఇచ్చేశాడు శకుంతలని.
అవును సార్.
మేనకతో సంబంధం పెట్టుకున్నాడా? పిల్లతో సంబంధం పెట్టుకున్నాడా?
ఎవరితో సంబంధం పెట్టుకోలేదు సార్.
కానీ మేనకతో అనుభవించాడు, పిల్ల కూడా పుట్టింది.
అవును.
దానికి సంబంధమే లేదు. అది బ్రహ్మజ్ఞానికి కావాల్సిన లక్షణం. లేనిది కోరాదు. లేనిది కోరాడా విశ్వామిత్రుడు?
కోరలేదు సార్.
వచ్చింది మేనక వచ్చింది కాదన్నాడా?
ఏం కాదనలేదు సార్. ఏం కాదనలేదు సార్. చక్కగా ఎంజాయ్ చేశారు.
దాంతోనే అంటి పెట్టుకుని ఉన్నాడా?
లేదు సార్.
ఆ మేనకి నేను వెళ్ళిపోతాను, వచ్చిన పని అయిపోతుందంటే ఓకే అన్నాడు, టాటా అన్నాడు.
తామరాకు మీద నీటి బొట్టులాగా ఉన్నారు సార్.
అది సంగతి. కనుక విశ్వామిత్రుడి కథ గొప్ప కథ. ఆ విశ్వామిత్రుడి వారికి నా యొక్క నమస్కారాలు.
Thank you very much sir. మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసేటువంటి ఆ మహద్భాగ్యం రావడం నా జన్మజన్మల అదృష్టం sir. Thank you very much sir.
అందరం కాసేపు ధ్యానం చేద్దాం.
సార్, వ్రేళ్ళలో వ్రేళ్ళు పెట్టుకోవాలి, కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని కూర్చోవాలి, కళ్ళు రెండు మూసుకోవాలి, శ్వాస మీద ధ్యాస ఉంచాలి. సహజంగా సరళంగా తానంతట తానుగా జరుగుతున్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ ఉండాలి.
వేళ్ళలో వేళ్ళు కలపడం ద్వారా 10% ఎనర్జీ సేవ్ అవుతుంది. కాళ్ళు రెండు క్రాస్ చేసుకుని కూర్చోవడం ద్వారా 10% ఎనర్జీ సేవ్ అవుతుంది. మరి కళ్ళు రెండు మూసుకోవడం ద్వారా 80% ఎనర్జీ సేవ్ అవుతుంది. ఇది కూర్చునే విధానం. తర్వాత సహజంగా సరళంగా తానంతట తానుగా జరుగుతున్న శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఏ మంత్రము జపించకూడదు, ఏ నామస్మరణ చేయకూడదు, ఏ దేవతా రూపాన్ని ఊహించుకోకూడదు.